పాము కలలో కనిపిస్తే ఏం జరుగుతుంది? స్వప్నం అంటే మనం నిద్రించిన తర్వాత మనకు కొన్ని సన్నివేశాలు కనబడుతూ ఉంటాయి. వాటిని స్వప్నాలు అంటారు. ఇలాంటి స్వప్నాలను వివరించటం కోసం ఒక స్వప్న శాస్త్రాన్ని నిర్మించడం జరిగింది. ఈ స్వప్న శాస్త్రంలో చాలా విషయాలను మనకు పండితులు తెలియజేశారు. ఈ స్వప్న శాస్త్రంలో ఒక్కొక్కలకు ఒక్కొక్క రకమైన వివరణ ఇవ్వడం జరిగింది. ఈ స్వప్న శాస్త్రం చాలా వరకు కలలను గురించి వివరించింది. మనకు కలలో కొన్ని వస్తువులు గాని మనుషులు గాని అలాగే కొన్ని ప్రదేశాలు గాని కనబడుతూ ఉంటాయి. అవి మన కలలో ఊరికినే రావడం లేదు. దాని వెనుక పురాణ రహస్యాలు సైతం దాగి ఉన్నాయి. అటువంటి కలలలో పాము మనకు కనబడితే ఏం జరుగుతుంది? పాము ఏ విధంగా మనకు కనబడితే కలిసి వస్తుంది? అలాగే ఏ విధంగా కనబడితే మనకు కష్టాలు వస్తాయి? ఇలాంటి అనేక విషయాలను మనకు స్వప్న శాస్త్రంలో తెలియజేయడం జరిగింది. చాలామందికి పాములు కలలో కనిపిస్తూ ఉంటాయి. దీని వెనక ఉన్న అంతరార్థం ఏమిటో ఎవ్వరికీ అర్థం కాదు. పాము కలలో కనబడగానే చాలామంది కంగారు పడుతూ ఉంటారు. వారికి ఏదో అపాయం రాబోతున్నట్లు భ్రమ పడిపోతూ ఉంటారు. పాము కలలోకి వచ్చినంత మాత్రాన భయపడాల్సిన అవసరం లేదు. పాము కొన్ని పరిస్థితుల్లో కలలో కనిపించడం వలన శుభప్రదం. ఇప్పుడు మనం అవి ఏమిటో తెలుసుకుందాం. పాము మనకు ఏ సందర్భంలో కలలో కనిపిస్తే మంచి జరుగుతుంది, అలాగే ఏ సందర్భాల్లో కనబడితే అశుభ ఫలితాలు గోచరిస్తాయి. ఈ విషయానికి గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మేము ఎంతగానో కష్టపడి ఇలాంటి వీడియోస్ చేసి మీకు అందిస్తున్నాము. కానీ చాలామంది మా వీడియోలు చూస్తున్నారు గాని సబ్స్క్రైబ్ చేయటం చాలా తక్కువ మంది చేస్తున్నారు. ఇక్కడ నేను ప్రతి ఒక్కరికి చెప్పేది ఏమిటంటే మా వీడియోస్ చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు గనక ఆ శ్రీరాముడు అంటే ఇష్టం ఉన్నట్లయితే జై శ్రీరామ్ అని కామెంట్ చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాము. ఒకటి. పాము మన కలలో మనల్ని కాటు వేసినట్లుగా కల వస్తే అది చాలా శుభప్రదమైన సూచన. భవిష్యత్తులో మీరు ఎప్పటినుంచో కష్టపడుతున్న సమస్య తొలగిపోతుంది. ఈ కల వచ్చిన వారు ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే తలస్నానం ఆచరించాలి. తరువాత దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్లి స్వామి దర్శనం చేసుకుని ఇంటికి తిరిగి రావాలి.
ఇలా చేస్తే మీకు త్వరలో సమస్యలు తొలగి ఐశ్వర్యవంతులు అవుతారు. రెండు. తెల్లటి వర్ణం కలిగిన పాములు మనకు కలలో కనపడితే ఏం జరుగుతుంది? తెల్లని వర్ణము కలిగిన పాములను శ్వేత నాగులు అంటారు. ఈ శ్వేత నాగులు చాలా అరుదుగా మన కలలో కనిపిస్తూ ఉంటాయి. ఈ శ్వేత నాకు మన కలలో కనబడినట్లయితే మీరు త్వరలో ఏదో ఒక శుభకార్యాన్ని జరిపించబోతున్నారు అని అర్థము. లేదా దైవ కార్యమైన అయి ఉండవచ్చు. మూడు. పాము చెట్టు పైకి ఎక్కుతున్నట్లుగా లేదా ఏదైనా భవనము పైకి ఎక్కుతున్నట్లుగా కల వస్తే ఏం జరుగుతుంది? ఈ విధముగా కల వచ్చినట్లయితే మీరు భవిష్యత్తులో మీరు చేస్తున్న ఉద్యోగంలో కానీ లేదా వ్యాపారంలో కానీ మరింత ఉన్నత స్థాయికి చేరుకోబోతున్నారు అని శుభ సూచికము. ఇలా కల వచ్చినప్పుడు శివారాధన చేయడం ఉత్తమము. నాలుగు. అదేవిధంగా పాము పైనుంచి కిందకి దిగుతున్నట్లు కల వస్తే ఏం జరుగుతుంది? మీరు చేసే ఉద్యోగంలో లేదా వ్యాపారములో ఒడిదుడుకులకు లోనవుతారు. దీనికి మీరు కంగారు పడవలసిన అవసరం లేదు. ఈ స్వప్న శాస్త్రం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే జరగబోయేది ముందుగానే మనకు కొన్ని సూచనల రూపంలో అందిస్తుంది. అవి జరగక ముందే మనం పరిహారములు చేసిన ఎడల ఆ ఒడిదుడుకులు ఏమైతే ఉన్నవో వాటి నుంచి మనం బయటపడగలము. జరిగిన తరువాత బాధపడే దానికన్నా జరగక ముందు నివారించుకోవడం చాలా ఉత్తమం కదా. ఇలా కల వచ్చినప్పుడు ఏమి చేయాలంటే శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుడికి రుద్రాభిషేకము చేపించి ఏ ఒడిదుడుకులు నా దరిచేరకుండా కాపాడు స్వామి అని మనస్ఫూర్తిగా ప్రార్థించాలి. ఐదు. పాము వచ్చి మీ కాళ్లకు చుట్టుకున్నట్లుగా కల వస్తే ఏం జరుగుతుంది? భవిష్యత్తులో మీకు ఇప్పుడు ఉన్న కష్టాల కన్నా ఏదో ఒక రకమైన కొత్త కష్టం ఏర్పడనుంది. అందువలన ఈ విధమైన కల వచ్చినప్పుడు వీలైనంత వరకు ఖర్చులను తగ్గించుకోవాలి. ఇతరులతో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడవలసి ఉంటుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం చేసుకుని పుట్టలో పాలు పోయడం వలన ఇటువంటి వాటి నుంచి బయటపడవచ్చు. ఆరు. పాములు మనకి గుంపులు గుంపులుగా ఎదురు వస్తున్నట్లు కల వస్తే ఏం జరుగుతుంది? చాలామంది తమ కోర్కెలు నెరవేరడం కోసం మొక్కులు మొక్కుతూ ఉంటారు. తమ కోర్కెలు తీరిపోగానే ఆ మొక్కులను మరచిపోతూ ఉంటారు. అటువంటి మొక్కులు మొక్కి నెరవేర్చకుండా ఏమైనా ఉన్నాయేమో గుర్తు చేసుకుని మొక్కులను తీర్చివేయడం వలన ఇలా పాములు గుంపులుగా కనబడటం కలలో జరగడం తగ్గుతుంది. ఏడు. పాములు మన కాళ్ల నుంచి విడిచిపెట్టి మనల్ని వదిలి వెళ్ళిపోతున్నట్లుగా కల వస్తే ఏం జరుగుతుంది?
ఈ విధముగా కల వచ్చినట్లయితే ఇప్పటి వరకు మీకు ఉన్న నాగదోషములైతే గాని మరే ఇతర దోషములైన గాని ఈ రోజుతో మీ దోషం నివృత్తి జరిగింది అని ఒక సంకేతముగా భావించవచ్చు. ఎనిమిది. కలలో రెండు పాములు కొట్టుకుంటున్నట్లుగా కల వస్తే ఏం జరుగుతుంది? ఈ విధముగా కల వచ్చినప్పుడు మీకు ఎవరితోనూ అతి త్వరలో విరోధం ఏర్పడనుంది అని ఒక సూచికము. ఈ కల వచ్చినప్పుడు మీరు శివాలయానికి వెళ్ళి పరమశివుడి ఆశీస్సులు పొందవలసి ఉంటుంది. సకల జీవరాశులను శాసించేది ఆ పరమశివుడు మాత్రమే. తన మెడలోనే అత్యంత శక్తివంతమైన నాగపాముని సైతం ఆ పరమేశ్వరుడు ఒక ఆభరణముగా మలచుకున్నాడు. అటువంటి పరమశివుడు తప్ప మరి ఇతరు ఈ దోషాలను నివృత్తి చేయలేరు. కావున ఇలాంటి కలలు వచ్చినవారు వరుసగా శివాలయానికి వెళ్ళడం, శివనామ స్మరణ మనసులో చేసుకోవడం చాలా ఉత్తమమైన పద్ధతి. తద్వారా వచ్చే వివాదాలను సునాయాసముగా మనం జయించవచ్చు. తొమ్మిది. జంట పాములు సంభోగిస్తున్నట్లు అంటే ఆడ మగ పాములు కలుసుకున్నట్లు మనకు కలలో కనిపిస్తే ఏం జరుగుతుంది? ఇటువంటి కల మనకు వచ్చినట్లయితే ఆ ఇంట్లో ఎవరికో వివాహం జరగబోతుంది అని సూచకము. ఒకవేళ ఈ కల వచ్చిన వారే పెళ్లి ఈడుకు వచ్చి ఉండినట్లయితే ఆ వివాహం వారికే అయి ఉండవచ్చు. అందువలన ఈ కల వచ్చినప్పుడు పెద్దలకు చెప్పి మంచి సంబంధాలు వెతకడం ప్రారంభించవచ్చు. ఈ కల వచ్చిన తర్వాత కొద్ది రోజులకే వివాహం జరిగి వారు దాంపత్య జీవితం చాలా బాగుంటుంది. పెళ్ళైన కొత్తలో ఈ కల వచ్చినట్లయితే వారి దాంపత్య జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది అని సంకేతముగా కూడా భావించవచ్చు. పది. నాగపాము శివుడి లింగానికి చుట్టుకుని మనకు కల వస్తే ఏం జరుగుతుంది? ఈ కల చాలా అంటే చాలా తక్కువ మందికి వస్తుంది. ఇటువంటి వారు తమకు కార్యసిద్ధితో పాటు మోక్షం కూడా లభించనుంది అని తెలుసుకోవలసి ఉంది. సాక్షాత్తు పరమేశ్వరుడు కలలో కనిపించడం అనేది చాలా పవిత్రమైన విషయము. ఇటువంటి వారు భవిష్యత్తులో ఉన్నత స్థాయికి తప్పక చేరుకుంటారు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు షేర్ చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాము. ఓం నమః శివాయ. తదుపరి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.